హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ ఉగాది. మనమైతే ఈ క్యాలీఫ్లవర్ పెట్టుకున్నాం కదా, ఇది మనకు మొన్నటిదాకానైతే ఆర్డర్ మంచిగా వచ్చి ఉండే. కాకపోతే ఈ మధ్య ఏమైందంటే రేటు చాలా పడిపోయింది. 15-16 రూపాయలు ఉండాల్సిన రేటు 10 రూపాయలు, 8-9 రూపాయలు అయిపోయింది. ఇక చాలామంది అయితే రోడ్డు పక్కల వంటి పడేస్తున్నారు. మీరు కొనేవాళ్ళు ఎంత రేటు పెట్టి కొంటారో ఒకసారి అయితే కామెంట్ చేయండి. ఎందుకంటే మాకైతే క్యాలీఫ్లవర్ అసలు సేలింగే లేదు. మార్కెట్ తీసుకెళ్ళినా కానీ వాళ్ళని బతిలాడాల్సి వస్తుంది. మనం ఎట్లాగో సూపర్ మార్కెట్లలో కొంచెం తెలుసున్నది కాబట్టి మనం సూపర్ మార్కెట్లో 11 రూపీస్ అయితే ఇస్తారు మనకు, 11 రూపాయలు. అయితే మొన్న నిన్న 2 రోజులు ఆర్డర్ అయితే రాలేదు మనకు. కరెక్ట్ ఏమైందంటే ఈ పండుగ రోజు అయితే మనకు 400 ఆర్డర్ వచ్చింది. ఈరోజు దీన్ని కూడా స్కిప్ చేయొచ్చు, కాకపోతే మన ఫ్లవర్ అయితే లాస్ట్ స్టేజ్లో ఉందన్నమాట. ఇది మొత్తం పెరిగిపోయింది 2-3 రోజులు కొట్టకపోయేసరికి. అలాగే దీని పండుగ ఉంది అని చెప్పేసి కొట్టకుండా ఒకటే పెద్దగా అయిపోయి మొత్తం ఓపెన్ అవుతుంది. రేపు మనకు ఆర్డర్ ఇస్తారో లేదో కూడా తెలియదు. మనం ఆర్డర్ ఇచ్చినాడే కంపల్సరీ దాన్ని క్యాష్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక మనము పండుగ ఉంది, అది ఉంది, ఇది ఉంది అని చెప్పేసి మనం అయితే దీన్ని కొట్టకుండా ఉంటే రేపు మళ్ళీ మనకు ఆర్డర్ వచ్చేది తెలియదు, మనం ఏం చేసుకోవాలో కూడా అర్థం కాదు. దాని గురించి అయితే ఇలా మనం ఈ క్యాలీఫ్లవర్ కొట్టాల్సి ఉంది. ఇది మా అన్న మా నాన్న వచ్చే వరకు అయితే దీన్ని కట్ చేసి పెడతా. తర్వాత మోసుకుంటూ మనం ఆటోలు వేసుకొని వంటి మామిడి అయితే తీసుకెళ్దాం. ఇదన్నమాట ఇవాళ. అయితే ఇక్కడ మనమైతే ఒంటి మామిడి వచ్చేసినాం. మనం తీసుకొచ్చిన షాప్ అయితే ఇదే. ఇక ఇందులో అన్ని క్వాలిటీ ఉంటాయి, అదేవిధంగా క్వాలిటీ మాత్రమే తీసుకుంటారు. మనం పండించే పంట కూడా క్వాలిటీ పండియాలి. ఇది చూసిర్రు కదా మన ఇంగ్లీష్ కీరా, మన షేడ్ నెట్లో మనం కూడా చాలాసార్లు పండించింది ఇది. ఇప్పుడు ఎవరు తెచ్చిరో కానీ 28 రూపాయల నుంచి 30 రూపాయల దాకా అయితే రేట్ అవుతుంది. ఇక ఇవన్నీ అయితే హాఫ్ హాఫ్ కేజీ ప్యాకింగ్ చేసి మంచిగా సీల్ చేసి వాటిని అయితే డోర్ డెలివరీ చేస్తారనుకుంటా, లేకపోతే ఎక్కడైనా స్టోర్లో పెడతారు. ప్రతిదీ మంచి క్వాలిటీ అయితే తీసుకుంటారు. ఇందులో మనకు ఆర్డర్స్ ఇవ్వాలంటే మనం తీసుకొచ్చిన పంట ఏదైతే ఫస్ట్ రోజు ఉంటుందో దాన్ని బేస్ చేసుకొని మనకు నెక్స్ట్ డే ఆర్డర్ అయితే తీసుకుంటారు. ఎక్కువ గ్రేడింగ్ వెళ్తే మాత్రం నెక్స్ట్ డే మనకు ఆర్డర్ ఇవ్వడానికి అయితే ఇష్టపడరు. ఎందుకంటే పొరపాటున ఏదైనా ఒక కాయ గిట్లా ఆ ప్యాకింగ్లో వెళ్ళిపోతే వాళ్ళకు రేటింగ్ పడిపోతుంది. కాబట్టి మంచి క్వాలిటీ పండించే రైతులకు ముందుగా ఆర్డర్స్ ఇవ్వడానికి అయితే ఇష్టపడతారు అన్నమాట. చూస్తారు కదా టమాటా కానీ ఇక్కడ మీకు కొత్తిమీర కనిపిస్తుంది చూడు, ఎంత క్లియర్గా ఉందో, అట్లాంటి క్వాలిటీ అయితే తీసుకుంటారు అన్నమాట వాళ్ళు. మన ఆటోనైతే ఇక్కడ ఉంది. ఈ క్యాలీఫ్లవర్ ఇంకా మనది ఓపెన్ చేయలేరు. ఇక దాన్ని కట్ చేసి బాక్స్లలో 10 10 పెట్టేసి తీసుకుంటారు. దాన్ని కూడా స్టిక్కర్స్ వేసి ప్యాకింగ్ చేస్తారు. ఇక అన్ని ఐటమ్స్ అయితే తీసుకుంటారు. ఇక అక్కడ ఆ పని అంతా అయిపోయింది. తర్వాత ఒకసారి మన మార్కెట్ చూడడానికి అయితే లోపలికి వచ్చేసిన. ఈ మార్కెట్ చాలా మంచిగా అనిపిస్తుంది. ఎందుకంటే మనం ఇవాళ వేసిన బిల్ ఏదైతే ఉందో అది 1 వీక్ పడుతుంది. కాకపోతే మన డీజిల్కి మన చేతి ఖర్చులకు అయితే ఈ మార్కెట్లోకి వచ్చి సెకండ్ క్వాలిటీ అమ్ముకుంటే మనకు ఆ రోజుకి ఆ రోజు పైసలు వస్తాయి. మన క్యాలీఫ్లవర్ కూడా కొంచెం గ్రేడింగ్ అయింది, అది అక్కడే అమ్మేసిన. ఒక 300 అయితే వచ్చినాయి డీజిల్ మందం. ఇక లోపల ఏం నడుస్తుంది ఏం కథ అని చూడడానికి అయితే వచ్చేసిన. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.